ఈ రాత్రి మనుషులు మిమ్మల్ని దూరంగా పెడుతున్నారా? మనుషులు మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారా? మీ కొరకే నా దేవుడు గర్జన ధ్వనిని వినిపింప చేయబోతున్నాడు. పరిశుద్ధ స్థలం నుండి ఆయన స్వరం నీకు వినబడబోతుంది. శత్రుల గుండెలో దేవుడు భయాన్ని కలిగించబోతున్నాడు. ముట్టడి వేసిన అపవాది గుండెలో, సాతాను గుండెలో ఆయన గర్జనాధ్వని భయాన్ని పుట్టించబోతుంది. నీ పక్షాన ప్రభు యుద్ధం చేయబోతున్నాడు. మనుషులు కొన్నిసార్లు మనల్ని చిన్న చూపు చూస్తారు, మనల్ని తిరస్క మనల్ని తిరస్కరిస్తారు. వీళ్ళు ధర్మశాస్త్రమే వాళ్ళని దూరంగా పెట్టిందండి. చట్టాలు చట్టాలు, విధులు, ఇది చట్టం, మీరు దూరంగా ఉండాలి, ఇది ఆజ్ఞ, మీరు ఇలాగే ఉండాలి, ఇక్కడే ఉండాలి అని చట్టం వాళ్ళని ప్రజలకి దూరంగా తీసుకెళ్ళిపోయింది. కానీ దేవుని వాక్యం వారిని ప్రేమించింది. సర్వశక్తి గల దేవుడు వాళ్ళని ప్రేమించాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా.